ఆయన అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, మీకు ఎవరికైనా బ్రీడింగ్ పందులు కావాలనుకుంటే రాజస్థాన్ బ్రీడు మన దగ్గర రాజస్థాన్కి సంబంధించిన పందులు రెడీగా ఉన్నాయన్నమాట. ఒరిజినల్ లార్జ్ వెయిట్ యార్క్షైరు ఇవి వచ్చేసి మనకి రాజస్థాన్లో ఉన్నాయి. రాజస్థాన్ నుంచి డెలివరీ మనకి హైదరాబాద్ లేదా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడైనా సరే మనకి డెలివరీ చేస్తారు వాళ్ళే. మనం వెళ్ళి ఖాళీ అక్కడికి వెళ్ళి చూసుకోవాల్సిందిగా ఉంటుంది. యూనిట్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తా అంటే ట్రై చేయండి. వాళ్ళు రకరకాలు ఫీడ్ వేసి పెంచిన బ్రీడింగ్ అనమాట. మనకు నచ్చింది తీసుకోవచ్చు. వేల పందులు ఉంటాయి అక్కడ, మనకు నచ్చింది తీసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా వెళ్ళి ట్రై చేయొచ్చు. మీకు గాన ఇష్టమైతే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంటుంది, ఒకసారి ఫోన్ చేయండి. మీకు కావాలనుకుంటేనే ఫోన్ చేయండి, టైంపాస్కి మాత్రం చేయకండి ప్లీజ్ అన్న, ప్లీజ్. హాయ్ గాయ్స్, అందరికి నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ పిల్లల్ని అమ్మడం, కొనడం గురించి మాట్లాడుతున్నాం. అలాగే మార్కెటింగ్ గురించి కూడా మాట్లాడుతున్నాం. మార్కెటింగ్ ఎక్కడ ఎలా చేసుకోవాలో, పిల్లల్ని కూడా ఎక్కడ అమ్మాలా, ఎవరికి అమ్మాలా ఏందనేది ఈ వీడియోలో మనం చూపెట్టబోతున్నాం. ఒకసారి పూర్తి అవగాహనతోనే నేను మీకు చెప్తున్నాను, కొంచెం వినండి. మార్కెటింగ్ పరంగా పందుల్ని బెంగళూరు మార్కెట్లో హెచ్ క్రాస్లో ఇటువంటి నాటు పందులకు సంబంధించి పెద్ద మార్కెట్ ఉంది. హెచ్ క్రాస్ అనేది ఒక స ఒక పెద్ద సంత, శనివారం రోజు మాత్రం జరుగుతుంది. అలాగే కర్ణాటకలో కూడా ఇంకో చోట కూడా ఉంది, అది వచ్చేసి సేలం. సేలం సైడ్ కూడా సేల్ అవుతుంది పందులు, నాటు పందులకు సంబంధించి. ఇంకోటి ఇటు ఇటువంటి పిల్లలు ఉంటాయి కదా, నా అదే మన లార్జ్ వెయిట్కి సంబంధించిన పిల్లలు ఉంటాయి కదా, ఇరవై ఐదు కేజీల నుంచి నలభై కేజీల వరకు అమ్ముడుపోతాయి అన్నమాట. ప్రతి ఒక్క పిల్ల ప్రతి ఒక్క రేటు ఉంటుంది. ఇప్పుడు సాధారణంగా ఇరవై కేజీల పిల్ల ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల వరకు ఉంటాయి.
నలభై కేజీల పిల్ల పదివేల నుంచి పదివేల ఐదు వందల వరకు అట్లా రేటు పలుకుతాయి అన్నమాట. చాలామందికి యూనిట్లు తెచ్చుకుని ఉంటారు, పిల్లలు ఎలాగ అమ్ముకోవాలో తెలియని వాళ్ళకి నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను అనమాట. నాటు పందులు వీడేమబ్బా నాటు పందులు పెట్టి ఏదో సీమ పందుల గురించి చెప్తున్నాడు అనుకోవద్దండి. వీడియో ఏదైనా నేను చెప్పడమే కొద్దిగా ఇంపార్టెంటు, తప్పుగా మాత్రం అనుకోవద్దండి. మ్యాటర్లోకి వెళ్దాం. ఇప్పుడు కొత్తగా పెట్టిన వాళ్ళు ఏదో యూనిట్ తెచ్చుకొని లేదా పిల్లల్ని తీసుకొని తెప్పించుకొని ఆ పిల్లల్ని ఎలాగ అమ్మాలో తెలియక కొంతమంది సజెషన్స్ అడుగుతుంటారు. ఆ సజెషన్ నేను చెప్పాలనేది ఈ వీడియో. టైం లేదు, నేను జల్దీ చెప్పేయాల్సిందే. ఐదు వేలకి, ఆరు వేలకి, ఏడు వేలకి ఎట్లా అంటే.
అండ్ అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అన్న మనం స్లాట్ హౌస్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈరోజు స్లాట్ హౌస్ అనేది ఏంటంటే ఎక్కువ మొత్తాదులో సేలింగ్ చేసే ప్రాసెస్ ఉంటుంది. పందులని మొత్తం ఇక్కడ వచ్చేసి టన్నుల టన్నుల మాల్ కటింగ్ లేదా కటింగ్ అయిపోయి మొత్తం ప్యాకేజ్ ప్యాకింగ్ అయిపోతుంది అనమాట. అటువంటి అటువంటిదే ఈ స్లాట్ హౌస్. స్లాట్ హౌస్ గురించి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, స్లాట్ హౌస్ వలన ఉపయోగాలు ఏంటంటే, ఊరూరికి ఒక ఫామ్ పెట్టినా మనకి ఈజీగా సేల్ అయిపోతుంది అనమాట. అంటే లైక్ హైదరాబాద్లో స్లాట్ హౌస్ ఉందనుకోండి, అక్కడి నుంచే మొత్తం విజయ విదేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యేలా ఉంటుందన్నమాట. అంటే రోజు కటింగ్ కటింగ్ చేసే విధంగానే తయారు చేసుకోవచ్చు. అక్కడ ఎంత లేదన్నా ఒక రెండు టన్నులు మూడు టన్నులు అంటే ఒక్కొక్కటి దగ్గర మీ దగ్గర ఎంత ఉన్నా సరుకు అక్కడ సేల్ ఈజీగా అయిపోతుంది అనమాట. స్లాట్ హౌస్ అనేది అంత పెద్దగా ఉంటుంది. రోజుకొచ్చి టన్ను టన్నున్నర మీ దగ్గర మాల్ రెడీ అయ్యే కొద్దీ తీసుకుపోవచ్చు అనమాట. తీసుకుపోయి అక్కడ సేల్ చేసేయచ్చు అన్ అట్లా ఉంటుంది అనమాట అది. ఎందుకంటే స్లాట్ హౌస్ అనేది మనం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఓపెన్గానే ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి మాల్ మొత్తం అమ్మేసుకోవచ్చు. మాల్ కటింగ్ మాల్ అమ్మాల మా దగ్గర కటింగ్ మాల్ ఉంది, ఎవరు కొనడం లేదు అనే వాళ్ళకే ఈ న్యూస్ అనమాట. చాలా పెద్ద ఎక్స్పోర్టింగ్ చేసే విధంగానే స్లాట్ హౌస్ ఉంటుంది. అక్కడనే కట్ కట్ చేసి ఐస్ ప్యాక్లో ప్యాక్ చేసి ఒక చోట షిప్లో పంపిస్తారు, ఒక చోట మళ్ళీ ప్లేన్లో పంపిస్తారు. కార్గో ప్లేన్ అనేది ఉంటుంది. ఆ కార్గో ప్లేన్ మొత్తం విదేశాలకు ఎక్స్పోర్టింగ్ చేసేలానే ఉంటుంది. ఎవరైనా పెద్ద మనసు చేసుకొని ఈ స్లాట్ హౌస్ కానీ పెడితే పందులకి పందులకు సంబంధించి మార్కెటింగే వాళ్ళు కొనాలా వీళ్ళు కొనాలా అనేది ముచ్చటనే ఉండదు. మనమే డైరెక్ట్ వెళ్ళి సేల్ చేసుకునే విధంగా మంచిగా ఉంటుంది అనమాట. అది అది నాకు తెలిసి తొందరలోనే జరగబోతుంది, జరుగుతుంది నాకు తెలిసి. ఎవరైనా కాకపోతే కోట్లు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉండాలన్నమాట దీంట్లో. అప్పుడే మనం బాగుపడతాం, ఈ దేశమే బాగుపడుతుంది. ఎందుకంటే ఈ పందుల వలన వచ్చే లాభాలు అంతా ఇంత కాదు, చాలా వరకు నష్టాలు అనేది ఉండదన్నమాట. ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తాం మనము. మిమ్మల్ని పెట్టుకోమంటున్నా, అదే పెట్టుకోవద్దని అనడం లేదు. కాకపోతే ఏంటంటే మార్కెటింగ్ ఎక్కడుందో తెలుసుకొని అప్పుడు స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట సేల్ చేసుకోవడానికి. నేను చెప్పే సజెషన్ ఏదైనా ఉందంటే అది ఇదే బెస్ట్ సజెషన్. ఒకసారి ఆలోచించుకొని ఫార్మ్స్ పెట్టండి. ఎక్కడైతే మార్కెట్ ఉందో అక్కడ సేల్ చేయడం ఈజీగా ఉంటుంది. చాలామంది మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము నాగాల్యాండ్కి ఎత్తాం అనే భ్రమలో ఉన్నారు. నాగాల్యాండ్కి ఎత్తడం అంత ఈజీ కాదు, అది చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అక్కడికి వెళ్తే ఎలాంటి ఎలా మోసాలు ఉంటాయో మనకే తెలియని ఊహించుకోలేము మనమే, అన్ అంత పెద్ద మోసం ఉంటుంది అక్కడ. కాకపోతే ఏంటంటే డబ్బులు మార్కెట్ మన డబ్బులు అయితే నెట్ పేమెంట్ ఇచ్చేస్తారు, దాని వలన ఇన్స్పెక్టర్లా. కానీ అది కాదు, నేను మార్కెటింగ్ చేసుకో విధంగా మనం చేసుకోగలం అనుకుంటేనే ఈ ఫీల్డ్లోకి రండి. లేదంటే స్లాట్ హౌస్ వచ్చేంత వరకు చాలా ఇబ్బంది ఉంటుంది అందరికీ.